మా తల్లికి బిడ్డకు రుణము తీరనే పాలుగొండకమ్మా అమ్మా, కన్న కడుపుకో కప్పలు కొట్టి వెళ్ళిపోతావా? అమ్మా, నేను చెప్పినటువంటి బుద్ధి మాటలు మనమన నిలుపుకొని కష్టమైనను సుఖమైనను పుట్టినింటికి మాత్రం రావద్దు తల్లి.
అలాగనే తల్లి, అలాగనే తల్లి గారు,
ఈ పాలుగుండాపురి పట్టమున నాకన్నా ఎక్కువ సాకినటువంటి తల్లిదండ్రులు ఉన్నారు తల్లి. ఇంటింటి పసుపు కుంకుమ పోగుదారం ఒక్కాకు వారిని ఇల్లు పోపించుకుంటూ అత్తగారింటికి క్షేమంగా వెళ్ళిరా. ఇప్పుడే నేను మీ మామగారిని పిలిపించి కొన్ని నీతి శాస్త్రములు తెలిపేదనమ్మా.
అలాగనే తల్లి గారు.
అహం పచ్చి పసుపు ముద్దలాంటి ముద్దుల బంగారి బొమ్మ, ముద్దుల బంగారి బొమ్మ, పోయిరావమ్మా కూతుర పేరు తేవమ్మా. అమ్మా అత్తమామల ఆదరించి ఆడబిడ్డలు గౌరవించి, ఆడబిడ్డల ఆడబిడ్డల చూసుకోవమ్మా, మంచి పేరు తేవమ్మా. అన్నయ్య, నా కుమార్తెకు తగిన బుద్ధి మాటలు చెప్పానన్నా.
అవును తల్లి.
ఈనేటి నుంచి నా బిడ్డ కాదని నీ బిడ్డ వల్ల చూసుకోన్నయ్యా.
ఆహా, అలాగనే నీ బిడ్డ కదని నా బిడ్డ వల్ల చూసుకుంటాను తల్లి.
నా బిడ్డ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కుండ పెట్టి కూడొండలేదు, చాట పెట్టి చెరగలేదు, రాకిలెత్తి తంచలేదు.
ఆహా, అవునమ్మా, అవునమ్మా.
అటువంటి అన్ని పుణ్యం మెరిగిన నా బిడ్డ నీ చేతిలో పెట్టినాను.
ఇటువంటి పనులేమి నా ఓలుగొల్ల చేయనవసరం లేదు. నా ఆరు మంది కోడార్ల కంటే నీ యొక్క కుమార్తెను నా కుమార్తెగా చూసుకొని అల్లారు ముద్దుగా సాగదను తల్లి.
అలాగని క్షేమంగా వెళ్ళిరా అన్నా.
అలాగనమ్మా.
అప్పుడప్పుడు తలుసుకోనన్నా.
నిన్ను తలుచుకొని రోజు లేదు పోమ్మా, ఒకవేళ నువ్వు తలుచుకోకుండా ఉంటావేమ్మా.
నేను దొడ్డు కూర్చున్నప్పుడు అలా
అదే ఎంతవా వంగలేక.
కాదులే, వంగలేకనే
ఓహాయ్ వరతలారి, ఇప్పుడు కదరా మనం అనుకున్న కార్యం నెరవేరినది.
అవును.
నా మనసుకు చాలా సంతోషం అవుతున్నదిరా.
పోలు
ఏయ్ ఇప్పుడే మన వాలుగుండు పురిపట్నం బయలుదేరి ఆ యొక్క పాగేట్లు మన అడ్డన నిలువునామాలు దాసనామాలు తుడిపేసి
బయలుదేరి ఫస్ట్ చెల్లెళ్ళు మెప్పించుకున్నావు, పెళ్లి వాళ్ళని తీసుకొని పదా.
అలాగే వెళ్ళేదేమో.
పెళ్లి వాళ్ళని వెంటది.
ఓహాయ్ పెళ్లి వారిని ఓహాయ్ ఓయ్ పగ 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 నవ్వుతాడమ్మా రాఘవలారెడ్డి నేను. పెళ్లి వారిని వెంట తీసిన రాఘవలారెడ్డి నేను. నామనస్తడు రాఘవలారెడ్డి నేను. ఓయ్ పాగేటిలో కొలువు తీరరా రాఘవలారెడ్డి నేను. రాఘవలారెడ్డి నేను. ఆటనామము ధరించాడు రాఘవలారెడ్డి నేను. శివ శివమంటూ మొదలు తెలిసా రాఘవలారెడ్డి నేను. వార్తలారి ఇప్పుడు యొక్క పాగేటి ఎందున ఆ యొక్క దాసనామాలు తుడిపివేసి మన యొక్క శివనామము ధరించి ఉన్నాం.
రెడ్డి గారు తుడిపి వేసి ధరించుకున్నాం.
మన శివనామాన్ని మొదలు తలింపగానే నా మనసు చాలా పరవశించిపోతున్నది.
ఆహా, అవును కదప్పా.
అయినను యొక్క నా దేవుని తలిసేటప్పుడు ఎవరో గోవింద నారాయణ అంటూ వస్తున్నారు. ఎవరు రా వాళ్ళు?
ఆహా, ఎవరే ఉంటారప్పా? ఇప్పుడే చేసుకొచ్చుకున్నావు చిన్ని కోడలు చిన్నమ్మ, ఆ అమ్మే ఉంటుంది పంగి, ఎవరుంటారు?
చిన్ని కోడలా? అయితే దాని రమ్ము రా ఇక్కడ చోటకి రన్నిము.
ఆహా,
రాగానే దానితోను కూడా యొక్క మన శివనామాలు ధరింపజేసి శివశివంటూ తలింపజేసేదమరా.
పిలిపించుమడా.
వేసి చిన్ని కోడలా.
కోడలు చిన్నమ్మ గోవింద మెల్ల మెల్లగా మామ సెంతకి తారవచ్చేనమ్మా, తల్లి తారవచ్చేనమ్మా. గోవింద దండమయ్యా పది వేలు దండమే నామే నా మామా.
మీ యొక్క పాదాల విందములకు పది పదివేల వందనాలు మామయ్య.
సుఖీబాబా చల్లగా వర్ధిల్లమ్మ కోడలా. అమ్మా.
అయినను మామగారు, మరి ఇటువంటి పాగేటు ఒడ్డుకు రాగానే ఏమి ఆపాద ఎదురయ్యే మామ పాగేటిలోనా,
ఆహా, రాగానే నాకు ఏం ఆపడగలుగుతున్నదమ్మా?
ఈ పాగేటిలోనా. గోవింద ఏమి కష్టము కలిగే మామ పాగేటిలోనా,
ఎందుకమ్మా అలా అడుగుతున్నావు?
అయ్యో పాగేటిలోనా. గోవింద నామము కడిగిన కారణమేమో నాతో తెలుపయ్యా, అయ్యో నామే నామా.
నామము కడిగినంత మాత్రము నా సందేహం కలుగుతున్నది కోడలా.
మామగారు
అమ్మా,
మరి ఇటువంటి పాగేటి ఒడ్డుకు రాగానే నిలువు నామాలు తుడిచి ఆ విభూతి రేఖలు ధరించి ఉన్నారు.
రాగానే
ఆ నామము కడిగిన కారణమేమిటో నాతో తెలపండి మామయ్య.
అట్టి నామము కడిగినంత మాత్రమున సందేహం కలుగుతున్నదా తల్లి?
అవును కదా మామగారు,
అమ్మా, కొత్తగా వివాహమైన దానివి, నా ఓలుగుండ్ల నియమ నిబంధనలు తెలియని దానివి.
అవును అవును కదా మామయ్య,
నా ఓలుగుండ్లు పురిపట్టంలో ఏ విధంగా ఉంటామో, ఏ రీతిగా మేము నా మా యొక్క సంసార నియమాలు ఉంటాయి చెప్పుతాను, ఆలకించవమ్మా.
అలాగనే మామగారు.
ఆహా, చిన్ని కోడల చిలక ముత్యమా, నా చిన్ని కోడల
మామయ్య
గోవిందనే వాక్యము గొంతునైనా మరువమ్మా.
మామయ్య, అదేమిటి మామగారు?
అవును తల్లి, నారాయణనే వాక్యము నాలుగునైనా మరువమ్మ. అమ్మా, నా మాట వినవమ్మా, నా చిన్ని కోడాలా మాట వినవమ్మా. అమ్మా కోడలా, నీ నుదుటి నుండి దాసనామాలు తుడిసి మా యొక్క శివనామాలు ధరించి గోవిందని వాక్కు గొంతును మర్చి నారాయణుని వాక్యం నాలుకను మర్చి శివశివాని నీ యొక్క మదమును తలచాలు తల్లి.
మామగారు, మామయ్య, మామగారు, నా పలుకులైన కాస్త ఆలకించండి మామయ్య.
అమ్మా అలాగనే తెలుపమమ్మా.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద, నేను పెట్టిన నామము గాది చిలకల్లా నామము మామ చిలకల్లా నామము గోవింద. నేను కడిగిన పోది తుడిచిన పోది నామే నామా
అడిగిన పోదు తుడిసిన వెళ్ళదా అమ్మా.
మామ గోవిందాని నాకు మామ గొంతున పుట్టినదో పుట్టినదో దేవదేవా నాకు నారాయణాని వకు మామ నాలుగున పుట్టినదో మామేనా మామా. మామగారు,
అమ్మా
నాకు పుట్టినప్పుడు పుట్టినది ఈ పచ్చ తిరమని, కడిగి నా పోదు తుడిచి నా పోదు. గోవింద్ అనే వాకు నా గొంతున పుట్టినది, నారాయణ అనే వాకు నా నాలుకన పుట్టింది మామయ్య.
అమ్మా, అది కూడా నిజమే ఉండవచ్చును.
మామగారు,
అయితే నేను ఏ రీతిగా చెప్తానో అదే విధముగా నువ్వు చెప్పినా నీ యొక్క హరినామ సంకీర్తన తీసి పారేచ్చినము తల్లి.
మామయ్య, అదేమిటి మామగారు?
అదే నేను ఏ విధంగా చెప్తానో ఆ విధంగానే చెప్పుము.
అలాగనే మామయ్య.
ఆహా, ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణాయ.
వసి చిన్న కోడలా, నేను పలుకుతున్నదేమి నువ్వు పలుకుతున్నదేమి?
మామగారు,
మరొకసారి చెప్తాను ఆలకించము.
అలాగనే మామయ్య.
ఓం నమ శివాయ.
ఓం నమో నారాయణాయ.
చిన్న కోడలా నేను పలుకు చిన్న కోడలను సెగబట్టాను రాఘవలారెడ్డి నేను.
మావయ్య.